आज सीरीज के लिए प्रतियोगिता के लिए कल का जैसे अपना नाम इलेक्ट्रिफाई कर सकते हैं आपका खासपन कंप्लीट है चेक कर सकते हैं फ्रेश कार्बो एनर्जी से आप असिस्टेंट करके उनका देख सकते हैं आप ના ફોટો ડાઉન કરા મને આ ગાને લેચર ફોટો કે લેવા મને મોટો બબલ સેલે કેવો ઇન્સાની ફોટો ડાઉન કરા ના ફોટો ડાઉન કરા મને આ ગાને લેચર ફોટો કે લેવા મને મોટો બબલ સેલે કેવો ઇન્સાની ફોટો ડાઉન કરા થેન્ક યુ માસ ટ્રિકલ મારે જસ્ટ ફોટો લેવા છે ચેક કરી લેજો でも సహజయోగము సహజయోగము సహజయోగం చేయండి ఆరోగ్యంగా ఉండండి సహజయోగం చేయండి చేయండి నా పేరు కెప్టెన్ బాబురావు అండి నేను నేవీలోనూ పోర్ట్ ట్రస్ట్లో చేసి రిటైర్ అయ్యాయి రిటైర్మెంట్ తర్వాత ఈ సహజోగ జ్ఞానం గురించి తెలుసుకుని లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి పైనే ఈ సహజోగ ధ్యానంలో చేస్తున్నాను మా మిత్రులందరూ చెప్పుంటారు మీకు ఈ సహజయోగ గురించి ఆల్రెడీ దీంట్లో వచ్చే బెనిఫిట్స్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి ఇది పెద్దలకే కాకుండా చిన్న పిల్లలకు కూడా చాలా బాగుంటుంది ఇది వాళ్ళ స్కూల్లో జ్ఞాపక శక్తి అన్నీ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయి అది ఈ వేళ మనకి చాలా మంచి సంతోషమైన రోజు ఈ వేళ వరల్డ్ మెడిటేషన్ డే అని స్టార్ట్ చేశారు అంత ముందర మనకి వరల్డ్ యోగా డే అని ఉండేది ఈ సంవత్సరం నుంచి వరల్డ్ మెడిటేషన్ డే అని పెట్టారు అది చాలా మంచిది ఎందుకంటే మనకి యోగాయే కాకుండా మెడిటేషన్ చాలా ఇంపార్టెంట్ మన లోపల ఉండే శక్తిని ఇందులో పైకి తీసుకొచ్చి మనకు అందరికీ దీని గురించి చెప్తారు పరమాత్మతో మనం ఆటోమేటిక్గా కలుస్తాం దీంట్లో ఈ శక్తిలో ఇది చాలా స్కూల్స్లోనూ అన్నిట్లోనూ చెప్తున్నారు కార్పొరేట్ ఆఫీసెస్లో కూడా చెప్తున్నారు ఇది కంప్లీట్లీ మీకు చెప్పినట్టుగా టోటలీ ఫ్రీ అనమాట మోర్ దెన్ వన్ ట్వంటీ కంట్రీస్లో ఫాలో అవుతున్నారు ఇది రష్యా అది అని ఇది మీకు చెప్పినట్టుగా శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు పంతొమ్మిది వందల డెబ్బైలో స్టార్ట్ చేశారు ఇది నార్గోల్ అని గుజరాత్ స్టేట్లో స్టార్ట్ అయింది ఇది అప్పటి నుంచి జరుగుతుంది ఇది దీనివల్ల మీకు చెప్పిన అన్ని బెనిఫిట్స్ కూడా చాలా బాగా వస్తాయి మీకు ఎక్కడ పడితే అక్కడ సెంటర్స్ ఉన్నాయి దీనికి నెట్ కూడా ఉంది అందులో కూడా వాడుకుని అందులో చూసుకోవచ్చు ఇది చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది మీ అందరికీ అందుకని మీరు అందరూ ఈ సహయోగ ఫాలో అవ్వాలని శ్రీ మాతాజీ గారు స్టార్ట్ చేసింది స్ప్రెడ్ చేసి అది ఫాలో అయితే అంతా టోటల్ మన వరల్డ్లో ఉన్న పీస్ అంతా కూడా వస్తుంది అని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అందుకని అందరూ సహజోగా ఫాలో అవ్వండి సహజోగా జై శ్రీ మాతాజీ